Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ ఎవరో కమెంట్ చేశారు మ్యారీడ్ వాళ్ళ కోసం ఒక రీడింగ్ చేయమని చెప్పి. సో మ్యారీడ్ అయ్యి సపరేట్ అయ్యి వాళ్ళు మళ్ళీ కలుస్తారా, మళ్ళీ వాళ్ళకి reunion ఉంటుందా అని చెప్పి ఒక రీడింగ్ చేయమని అడిగారనమాట. సో ఖచ్చితంగా ఈరోజు మనం ఆ రీడింగ్ చూద్దాము. సో మ్యారీడ్ వాళ్ళకి కాకుండా మ్యారీడ్ వాళ్ళకి మాత్రమే కాకుండా రిలేషన్షిప్లో ఉండి బ్రేకప్ అయిన వాళ్ళకి మళ్ళీ reunion ఉంటుందా లేదా అది కూడా సపరేట్ సపరేట్ ఎనర్జీస్ తీస్తాను. Because మన ఛానల్లో మ్యారీడ్ వాళ్ళు కొంతమంది ఉంటారు, ఆర్ ఎల్స్ ఇట్లా రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కాబట్టి సో అందరికీ యూజ్ అవ్వాలి ఈ వీడియో అని చెప్పి రెండు ఎనర్జీస్ పిక్ చేసుకొని మీకు రీడింగ్ ఇస్తాను, ఓకేనా? సో అసలు ఈ పర్సన్తో మీకు మళ్ళీ reunion ఉంటుందా లేదా, అసలు ఈ కనెక్షన్ కోసం మీరు వెయిట్ చేయొచ్చా లేదా, ఈ పర్సన్ అసలు ట్రస్ట్ చేయొచ్చా లేదా అనే ఒక క్లారిటీ మనకి ఈ రీడింగ్లో వస్తుంది. ఓకే, సో చూద్దాము. సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ మెసేజ్ కూడా తీసుకో. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so personal readings are paid readings, so అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ let's see అసలు మీరు ఎవరికోసం అయితే వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని అండ్ then వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that మీకు బాగా కనెక్ట్ అవుతుంది. సో మ్యారీడ్ వాళ్ళకి ఎలా ఉంది, మీ సింగిల్స్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంది అనేది చూద్దాము. Universe, please give the reading for my collective who are watching this video about reunion for married people and the singles who are separated. Please clarify. So married వాళ్ళకి the Hierophant, Magician, Two of Pentacles, Nine of Cups, the Hermit, Two of Wands, Page of Swords, Temperance, bottom of the deck Six of Cups. Okay, so ఇప్పుడు సింగిల్స్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు మీకు సపరేషన్ అయి ఉంటే మీకు reunion అవుతుందా లేదా, let's see.
Ten of Swords, Five of Pentacles, the Lovers, Eight of Swords, King of Wands, Knight of Cups, Queen of Cups, Eight of Wands and King of Swords. Okay, so ఇది వచ్చేసి సింగిల్స్ కోసం. సో ఇక్కడ ఏంటి అంటే మ్యారీడ్ వాళ్ళకి reunion అయ్యే పాసిబిలిటీస్ మ్యాక్సిమం పాసిబుల్ ఉన్నాయండి. Because me పర్సన్ చాలా చాలా సాడ్గా ఉన్నారు కరెంట్ ఎనర్జీలో. మీరు ఎప్పుడైతే వీడియో వాచ్ చేస్తున్నారో అప్పుడు చాలా బాధపడుతున్నారు ఈ సపరేషన్ గురించి. చాలా చాలా సాడ్ ఎనర్జీలో, హోప్లెస్గా, ఈ కనెక్షన్ ఎందుకు ఇలా అయ్యింది అని చాలా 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 మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటున్నారు, ఏడుస్తున్నారు. మీ కనెక్షన్ మళ్ళీ గ్రో అవ్వాలి అని చెప్పి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. Because మీరు కలిసి ఉన్న సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. అండ్ చాలామందికి మ్యారీడ్ పీపుల్ వాళ్ళకి పిల్లలు కూడా ఉన్నారు, కిడ్స్ కూడా ఉన్నారు. సో అందుకని పర్సన్కి మీ మ్యారేజ్ లైఫ్ని వదిలిపెట్టాలని లేదు, మళ్ళీ reunion చేయాలి అని ఉంది, మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, హ్యాపీగా ఫ్యామిలీతో కలిసి ఉండాలి అనే ఇంటెన్షన్స్ ఈ పర్సన్కి ఉన్నాయి. Because తను ఒక కనెక్షన్ ఫీల్ అవుతున్నారు మీతో, ఇది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని కూడా అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో వెయిటింగ్ ఎనర్జీస్లో ఉన్నారు. ఎలా కాంటాక్ట్ చేయాలి, మళ్ళీ మిమ్మల్ని ఎలా కన్విన్స్ చేయాలి, మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా రావాలి, ఎలా కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అని డీప్గా థింక్ చేస్తున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ ఆల్సో ఒక గైడెన్స్ తీసుకోవడానికి కూడా ట్రై చేస్తున్నారు. ఒక కౌన్సిలింగ్ తీసుకోవడము, కౌన్సిలింగ్ సెషన్స్కి వెళ్ళడము. ఇప్పుడు కొంతమందిలో లీగల్గా వెళ్తే కనుక కౌన్సిలింగ్ సెషన్స్ ఉంటాయి కదా, సో అలా కౌన్సిలింగ్ సెషన్స్ తీసుకొని ఈ కనెక్షన్ని రీబిల్డ్ చేద్దాము అని ఆలోచిస్తున్నారు. సో డీప్గా థింక్ చేస్తున్నారు ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అని. Because answers కోసం వెతుకుతున్నారు, ఎందుకంటే ఈ ఈ కనెక్షన్లో బ్యాలెన్స్ రావాలి. ఎందుకంటే భయపడు భయమేస్తుంది పర్సన్కి ఎక్కడ ఈ కనెక్షన్ లూజ్ అయిపోతుందో అని చెప్పి. అందుకని వర్క్ చేయాలి అనుకుంటున్నారు, క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు, మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. అంటే మీరు ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, హ్యాపీగా ఉన్నారా లేదా, ఇంకెవరైనా మీ లైఫ్లో ఉన్నారా, లేదంటే మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి అని మీకు తెలిసిన వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం, మీ ఫ్యామిలీని కానీ మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళని కానీ కనుక్కోవడము, మీ ఒపీనియన్స్ ఏంటి అని తెలుసుకోవడము, దాన్ని బట్టి తన స్టెప్ తీసుకోవాలి అనుకోవడము. అందుకని ఈ పర్సన్ ఒక కైండ్ ఆఫ్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు పాజిటివ్గా మీరు తన లైఫ్లోకి తిరిగి రావాలని. సో ఖచ్చితంగా మ్యారీడ్ వాళ్ళకైతే అండి నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి ఆల్మోస్ట్. Because only నాకు two of wands and two of pentacles, ఒక confusion energies, waiting energies, juggling energies కనిపిస్తున్నాయి. అండ్ అంతకు మించి ఇంకా ఏం పెద్ద ప్రాబ్లమాటిక్గా ఉండదు. సో రీయూనియన్ అయితే ఖచ్చితంగా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో స్పిరిచువల్గా కూడా గ్రో అయి అవుతారనమాట మీరు మీ పర్సన్. ఈ సపరేషన్ ఏదైతే ఉందో మీకు చాలా లైఫ్ లెసన్స్ నేర్చుకుంటారు మీరు. అంటే ఈ సపరేషన్ ఎందుకు వచ్చింది, దేనివల్ల వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది, మన సైడ్ ఏం మిస్టేక్ ఉంది, ఈ కనెక్షన్ కోసం మనం ఏం గ్రో చేయాలి అని మీరు ఖచ్చితంగా ఆలోచిస్తారు. సో ఖచ్చితంగా రీయూనియన్ అవుతుందా అంటే నైంటీ పర్సెంట్ మీకు మ్యారీడ్ అయ్యి రీయూనియన్ I mean సపరేషన్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా రీయూనియన్ అవుతుంది. సో మీ మీరు ఆ హోప్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు, డెఫినెట్గా అవుతుంది. Because the Temperance and the Hierophant all are like marriage cards, reunion cards, stability cards, future cards. And Nine of Cups, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్. మీరు లేకపోతే హ్యాపీగా ఉండరు ఈ పర్సన్. ఇప్పుడు మీకు ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నా కూడా మీరు లేకపోతే మాత్రం మాత్రం ఈ పర్సన్ హ్యాపీగా ఉండరు, అది డ్యామ్ షూర్. సో మ్యారేజ్ వాళ్ళకి, మ్యారీడ్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా రీయూనియన్ ఉంటుందండి. మీరు అసలు ఏమీ కంగారు పడ పడవలసిన అవసరం లేదు. ఓకే, సో ఇప్పుడు రిలేషన్షిప్లో ఉండి సపరేట్ అయిన వాళ్ళ కోసం అసలు రీయూనియన్ ఉంటుందా చూద్దాం. ఓకే, సో ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం, చాలా చాలా లవింగ్, కేరింగ్, నర్చరింగ్, మీరంటే చాలా చాలా ప్రేమ ఉంది ఈ పర్సన్కి. మిమ్మల్ని వదిలి ఉండడం ఈ పర్సన్ వల్ల కావట్లేదు. ఏదో కట్టి పడేసినట్టుగా, ఏదో బర్డెన్ లాగా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. తనకి ఎలా అయినా చేసి మళ్ళీ ఈ కనెక్షన్ని రీబిల్డ్ చేయాలి అని అనుకుంటున్నారు, మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు. బట్ ఎలా చేయాలో అర్థం కావట్లేదు. అందుకని కన్ఫ్యూజ్ ఫీల్ అయిపోతున్నారు, బర్డెన్ ఫీల్ అవుతున్నారు, రిస్ట్రిక్టెడ్ అయిపోతున్నారు, తనని తానే రిస్ట్రిక్ట్ చేసేసుకుంటున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. యాక్చువల్లీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే సింగిల్స్ I mean relationship వాళ్ళకి తనకి ఏం చేయాలో తెలుసు. తను మిమ్మల్ని నుంచి కాంటాక్ట్ చేసి మాట్లాడి సారీ చెప్పి చేస్తే ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుంది తెలుసు, బట్ చేయట్లేదు. అక్కడే కూర్చొని బాధపడుతున్నారు, అక్కడే స్టక్ అయిపోతున్నారు. Because Ten of Swords and Nine of Swords, see all are stucking, Eight of Swords sorry. So all are stucking energy, stucking confusions and illusions create చేసుకోవడము, బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీస్, మీరు తనని చీట్ చేశారు అనే ఒక ఇల్యూజన్స్లో ఉండడము, ఇవన్నీ ఉన్నాయి. అందుకనే తను స్టక్ అయిపోయారు, ముందుకు వెళ్ళట్లే. బట్ తనకు తెలుసు ఎలా చేస్తే ఈ రిలేషన్షిప్ ముందుకెళ్తుందని తెలుసు. అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు, తెలిసినా కూడా తను యాక్షన్ తీసుకోవట్లేదు అనమాట. సో ఎంత యాక్షన్ తీసుకోకపోయినా ఈ పర్సన్ మాత్రం చాలా చాలా ఇష్టం మీరంటే.
సో ఇక్కడ ఎలా ఉంటుందంటే reunion అంత ఈజీగా అవ్వదండి, మీకు కొంచెం టైం పడుతుంది. ఎందుకు అంటే ఈ పర్సన్ మీరు సపరేట్ అయిన వెంటనే చాలా గార్డెడ్ అప్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోతారు. సో మీరు రీసెంట్గా సపరేట్ అయి ఉంటే మాత్రం చాలా గార్డెడ్ అప్ ఎనర్జీస్ చూస్తారు. చాలా మొండిగా, చాలా అవాయిడ్ చేస్తున్నట్టు తన బిహేవియర్ మీకు కనిపిస్తుంది. బట్ తను కూడా మీతో కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. తను కూడా మీ లవ్ కావాలి, మీ ఎఫెక్షన్ కావాలి, మీ ఫీలింగ్స్ అన్నీ చాలా అట్రాక్షన్ ఉంటుంది మీ కనెక్షన్లో. అందుకని సక్సెస్ చేయాలనుకుంటున్నారు. సో reunion అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ reunion అనేది కొంచెం టైం పడుతుంది. But all of the sudden me పర్సన్ నుంచి ఒక కమ్యూనికేషన్ వస్తుంది మీకు. కమ్యూనికేషన్ ఖచ్చితంగా వస్తుంది. ఈ కనెక్షన్కి ఫ్యూచర్ కూడా ఉంది, because Queen of Cups and the King of Wands, చాలా ప్యాషనేటెడ్ కనెక్షన్ అనమాట ఇది. ఖచ్చితంగా ముందుకు వెళ్తుంది కూడా. ఇప్పుడు కొంచెం స్టక్ అయిపోయింది, ఇప్పుడు కొంచెం లో ఎనర్జీస్ ఫేస్ చేస్తున్నారు. బట్ ఫ్యూచర్లో మాత్రం ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి ఆల్ ఆఫ్ the sudden ఒక కమ్యూనికేషన్ వస్తుంది. అది కూడా చాలా ప్రాక్టికల్ వేలో, చాలా ప్యాషనేటెడ్ వేలో, చాలా చాలా అంటే ఈసారి మీ లైఫ్లోకి వచ్చారంటే ఇక తిరిగి తిరిగి వెళ్ళరు ఈ పర్సన్, అలా ఉంటుందన్నమాట. తన రియలైజేషన్ అయ్యి మీ దగ్గరికి యాక్షన్ తీసుకొని వస్తే కనుక ఖచ్చితంగా అంత స్ట్రాంగ్గానే వస్తారు. సో అంత ఈజీగా ఇంతకు ముందులాగా ఇమ్మెచ్యూర్ బిహేవియర్ అనేది చూడరు మీ పర్సన్తో. సో ఖచ్చితంగా reunion అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ అంత త్వరగా అవ్వదు. అండ్ ఆల్సో ఒక సెవెంటీ పర్సెంట్ ఛాన్సెస్ అని చెప్పొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పలేము. సో ఆ స్టక్ జోన్లో నుంచి ఫస్ట్ బయటికి వస్తేనే reunion అయ్యే పాసిబిలిటీస్ ఉన్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పర్సన్ స్టక్ జోన్ నుంచి రావాలి. బట్ డెఫినెట్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీకు మళ్ళీ తను వచ్చి అపాలజీ చెప్పాలి, సారీ చెప్పాలి, మళ్ళీ తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి, మళ్ళీ రీ రీబిల్డ్ చేయాలి ఈ కనెక్షన్ని, రీ బిగినింగ్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి. తన ఫీలింగ్స్ ఓవర్ఫ్లో అయిపోతున్నాయి అనమాట. తను వచ్చినప్పుడు కూడా మీరు చాలా ఆశ్చర్యపోతారు, ఈ పర్సన్ ఏంటి ఇంత ఓవర్ఫ్లోగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు తన ఫీలింగ్స్ని అని చెప్పి. Because ఈ సపరేషన్ ఏదైతే ఉందో తనకి ఒక రియలైజేషన్ వచ్చిందనమాట. మీ ఇంపార్టెన్స్ తెలుస్తుంది ఈ పర్సన్కి, చాలా లెసన్స్ నేర్చుకుంటారు ఈ పర్సన్. అందుకనే నెక్స్ట్ టైం ఈ పర్సన్ బిహేవియర్లో మీరు చాలా చేంజెస్ చూస్తారు. అండ్ తను ఒక కమిట్మెంట్ కూడా ఇస్తారనమాట మీకు నెక్స్ట్ టైం. ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకుందాము, మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వడం, కమిట్మెంట్ ఇవ్వడం, ఫ్యామిలీతో మాట్లాడడం, ఇలాంటి కైండ్ ఆఫ్ బిహేవియర్ చూస్తారు. Because passionated energies వస్తున్నాయి. ఒక ప్రాక్టికల్ వేలో, అంటే ఒక రియాలిటీలో థింక్ చేస్తారు ఈ పర్సన్. ఇప్పటి వరకు ఒక చైల్డిష్ బిహేవియర్, ఒక ఇమ్మెచ్యూరిటీ కైండ్ ఆఫ్ బిహేవియర్ మీరు చూసుంటే ఇప్పుడు మాత్రం చాలా ప్రాక్టికల్ వేలో, చాలా స్ట్రాంగ్గా, చాలా అథారిటేటివ్గా ఒక యాక్షన్ తీసుకుంటారు ఈ పర్సన్. Because మీకు టెన్ ఆఫ్ స్వోర్డ్స్ నుంచి మొదలై ఎయిట్ ఆఫ్ వ్యాన్స్ వరకు వచ్చింది అంటేనే ఒక పెయిన్ఫుల్ ఎనర్జీస్ నుంచి ఒక పాజిటివ్ ప్యాషనేటెడ్ న్యూ బిగినింగ్ వరకు కన్వర్ట్ అవుతుంది ఇది, ఈ రిలేషన్షిప్. బట్ కొంచెం టైం కూడా పడుతుంది, టైం టేకింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఓకే, సో Reunion అయ్యే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. బట్ ఛాన్సెస్ are కొంచెం టైం టేకింగ్ అని చెప్పొచ్చు. ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ డెఫినెట్గా ఉన్నాయి. ఓకే, సో ఇది ఓవరాల్గా మ్యారేజ్లో ఉన్న సపరేషన్, reunion ఎనర్జీస్ అండ్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి రీయూనియన్ ఎనర్జీస్. సో రెండిట్లో రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీ మీ సిచ్యువేషన్లో కూడా ఇదే అవుతుందా మీ లైఫ్లో? మీరు మ్యారిటల్ లైఫ్ అయి ఉండి ఏం జరుగుతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆర్ ఎల్స్ రిలేషన్షిప్లో మీకేమవుతుంది, అసలు ఇదే కనెక్షన్ ఉందా, ఇలాగే స్టక్ అయిపోయి ఉన్నారా, ఎప్పుడెప్పుడు కనెక్షన్ వస్తు కమ్యూనికేషన్ వస్తుందని వెయిట్ చేస్తున్నారా? సో మీ లైఫ్లో మీకు ఏం జరగాలి అని అనుకుంటున్నారా? ఒకవేళ నిజంగా మీ లైఫ్లో ఏం జరగబోతుందని తెలుసుకోవాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. మీ కనెక్షన్ గురించి, ఫ్యూచర్ గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ తీసుకోండి. అది మీకు యూజ్ అవుతు అవుతుంది అనుకుంటే తీసుకోండి. ఓకే, సో జనరల్ రీడింగ్స్లో అందరు ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి we never say, we can't say that. అంటే ఇప్పుడు పర్సనల్ రీడింగ్స్లో మీకే చాలా పాజిటివ్ రావచ్చు. సో ఈ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీస్ మీవే అయి ఉండొచ్చు. సో అలా అందుకే పర్సనల్ రీడింగ్స్లో ఎప్పుడు మీ ఎనర్జీస్ మాత్రమే కనెక్ట్ అవుతాయి మా కాబట్టి అక్యురేట్ రీడింగ్ వస్తుంది. So that is the difference between general reading and personal readings. So మీది ఏ కనెక్షన్ అయినా పర్లేదు, మ్యారేజ్ అయినా పర్లేదు, రిలేషన్షిప్ అయినా పర్లేదు, రీయూనియన్ అయితే ఖచ్చితంగా అవుతుంది. బట్ ఎప్పుడు అవుతుంది, ఎలా అవుతుంది, ఎంత టైం పడుతుంది అని తెలుసుకోవాలంటే పర్సనల్ రీడింగ్స్లోకి తీసుకోండి. ఓకే, సో అదనమాట. సో ఓవరాల్గా ఈరోజు మీకు యూనివర్స్ నుంచి ఒక గుడ్ న్యూస్ వచ్చిందని చెప్పాలి. సో రీయూనియన్ పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. సో చూద్దాం మరి ఏంజిల్స్ మరి మీకేం గైడెన్స్ ఇస్తుంది ఇండివిజువల్గా. Let go your angels within the next few months. So ఇక్కడ యూనివర్స్ మ్యారీడ్ వాళ్ళకి let go చేసేయమని అడుగుతున్నారు. Because past is past. పాస్ట్లో ఏమైంది అనేది ఇప్పుడు ప్రజెంట్లో మనకు అవసరం లేదు. సో పాస్ట్లో మీరు చాలా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఉండొచ్చు, చాలా బెటరే ఎనర్జీస్ చూసి ఉండొచ్చు, మోసం చేసి ఉండొచ్చు మీ పర్సన్. సో అవన్నిటిని వదిలేయమంటున్నారు యూనివర్స్. వాటినే పట్టుకొని కూర్చుంటే లైఫ్ ముందుకెళ్ళదు. సో అందుకనే let go చేసేయండి. Because ఈ కనెక్షన్కి రికవరీ ఉంది, ఖచ్చితంగా రికవర్ అవుతుంది. అది కూడా విత్ ఇన్ నెక్స్ట్ ఫ్యూ మంత్స్లోనే చూస్తారు మీరు. సో అందుకని ఒక హోప్ఫుల్గా ఒక పాజిటివ్ వేలో ఉండండి. అండ్ ఆల్సో మీ ఏంజిల్స్ని అడగండి. ఆ ఏంజిల్స్ని హెల్ప్ అడిగితే ఖచ్చితంగా మీకు ఒక సిగ్నల్ సైన్ అనేది వస్తుంది ఏంజిల్స్ నుంచి. సో జస్ట్ బీ పాజిటివ్, ఖచ్చితంగా గైడెన్స్ని ఫాలో అవ్వండి, let go చేసేయండి అండ్ చాలా ఆప్టిమిస్టిక్గా పాజిటివ్గా ఉండండి. అండ్ మీ ఏంజిల్స్ని అడగండి. I don't know ఎందుకు ఇది వచ్చిందో. సి కమ్యూనికేట్ క్లియర్లీ, కరెక్ట్గా కమ్యూనికేట్ చేయండి మీ పర్సన్ తోటి. Universe wants to give this message, మీకు యూనివర్స్ ఇవ్వాలనుకుంటున్నారు.
సో కమ్యూనికేట్ చేయండి, let go చేయండి మీ పాస్ట్ని. హ్యాపీగా మీ పర్సన్తో కమ్యూనికేట్ చేసి సార్ట్ అవుట్ చేసుకోండి అండ్ మీ ఏంజిల్స్ని హెల్ప్ అడగండి. ఓకే, సో రిలేషన్షిప్ వాళ్ళకి చూద్దాము guidance. Be assertive, no need to worry, you are ready. Yes, it's a big yes. ఖచ్చితంగా రిలేషన్షిప్లో ఒక సక్సెస్ వస్తుంది మీకు. So no need to worry about it. రెడీగా ఉండండి, అసర్టివ్గా ఉండండి. Like with in fraction of సెకండ్స్లో మీ పర్సన్ మీకు యాక్షన్ తీసుకుంటే మీరు కూడా రియాక్షన్ కూడా ఉండాలి కదా. సో అందుకని చాలా చాలా అసర్టివ్గా ఉండండి, చాలా ప్యాషనేటెడ్గా ఉండాలి first of all, because me పర్సన్ మీతో ప్యాషనేటెడ్ ఎనర్జీస్తో వస్తారు ఖచ్చితంగా. అందుకనే రెడీగా ఉండమని చెప్తున్నారు యూనివర్స్. ఓకే, సో రెడీగా ఉండండి, అసర్టివ్గా ఉండండి, లో ఎనర్జీస్లో ఉండొద్దు. నో నీడ్ టు వరీ, అసలు వరీ అవ్వాల్సిన అవసరమే లేదు. Because it's a very big yes, it's not a normal yes, it's a very very big yes. ఖచ్చితంగా సక్సెస్ ఉందండి మీకు. So no need to worry about it. Okay, so అదనమాట ఈరోజు మన angel guidance and reading. So I hope ఈ వీడియో చూసాక నాకు చాలా హ్యాపీగా ఉంది లిటరలీ చెప్పాలంటే, because రెండు ఎనర్జీస్లో ఒక రీయూనియన్ వచ్చింది. That is a very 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 good energies and very happy ending అని చెప్పొచ్చు. సో నిజంగా ఈ వీడియో చూసేవాళ్ళు లక్కీ పీపుల్ అండి, నేను చెప్తున్నాను. బేసిక్గా ఎనర్జీస్ ఎప్పుడు కూడా రీయూనియన్ అనే వీడియో చేస్తే రీయూనియన్ వస్తుంది అనే ఛాన్సెస్ చాలా తక్కువ వస్తాయి, ఎస్పెషల్లీ జనరల్ రీడింగ్లో. పర్సనల్ రీడింగ్స్లో అయితే బేస్డ్ ఆన్ their situation, కానీ జనరల్ రీడింగ్లో అయితే maximum fifty fifty chances or లే ఛాన్సెస్ తక్కువ అలానే వస్తాయి. బట్ ఇక్కడ మాత్రం చాలా చాలా అక్యురేట్గా వచ్చాయి. ఎస్పెషల్లీ మ్యారీడ్ వాళ్ళకైతే నైంటీ పర్సెంట్ వచ్చింది. అండ్ రిలేషన్షిప్ వాళ్ళకి కూడా ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అవుతుంది, but it will take some time, అంతే డిఫరెన్స్. కానీ రెండిట్లో హ్యాపీ ఎండింగ్స్ ఉన్నాయి. సో ఈ వీడియో చూసే వాళ్ళు వెరీ వెరీ లక్కీ పీపుల్ అండి. అండ్ మీరు డెఫినెట్గా కింద కమెంట్స్లో పాజిటివ్ అఫర్మేషన్స్ చేయండి, పాజిటివ్ కమెంట్స్ ఇవ్వండి. మీకు ఏమైనా ఏంజిల్ నెంబర్స్ కనిపిస్తే ఏంజిల్ నెంబర్స్ పెట్టండి. And also I claim this positive reading అని పెట్టండి. అండ్ యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పండి, thank you universe, thank you for the reunion అని చెప్పి కమెంట్స్ చేయండి. Because energy exchange అవ్వాలి. యూనివర్స్కి మీరు గ్రాటిట్యూడ్ మీకు ఎంత చెప్తారో అంత హ్యాపీ ఎండింగ్స్ అంత త్వరగా వస్తాయి మీ లైఫ్లోకి. ఓకే, సో డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి రీడింగ్. I hope మీ లైఫ్లో మీకు రీయూనియన్ అయ్యి మీరు హ్యాపీగా ఉండాలని నేను కూడా కోరుకుంటాను. ఓకే, సో అదనమాట ఈరోజు మన వీడియో. సో ఖచ్చితంగా మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజొనేట్ అయింది అని చెప్పి. సో ఇంకా మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then, thank you so much for watching this video till the end. Take care, bye and namaste.